నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఈ మధ్య పెళ్ళిళ్ళు బాగా లేట్ అవుతున్నాయి. ఇది వరకటి కాలంతో పోల్చుకుంటే అంత చిన్న వయసులో చేసుకోవట్లేదు. అందులో భాగంగానే మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు పెద్దగా ఉంటున్నారు వయసులో. ఎక్కువగా మనం అలాంటి పెళ్ళిళ్ళే చూస్తూ ఉన్నాము. పెద్దగా వయసు పట్టించుకోకుండా చేసుకుంటున్నారు. ఇది వరకు అట్లా కాదు, ఖచ్చితంగా మగవాళ్ళ వయసు పెద్దది ఉండేది ఆడవాళ్ళకంటే. ఇది మరి అట్లా చేసుకోవచ్చా గురుగారు? దీని వెనకాల శాస్త్రం ఏం చెబుతుంది? అంటే అసలు మామూలుగా పెళ్లి విషయంలో ఆడవాళ్ళ కంటే మగవాళ్ళ వయసు ఎందుకు పెద్దగా ఉండాలి?
దానికి 5-6 రకాల కారణాలు చెప్పారు మనకి పెద్దలు. పురాణాల కథలు నేను చెప్పను. చాలామంది సీతమ్మ రాముడి కంటే పెద్దట్టు కదా, నిజమే. సీత అమ్మ రాముడి కంటే పెద్దే.
సీతమ్మ వారి అమ్మ సీతాదేవి కూడా రాముల వారి కంటే
సీతాదేవికి 6 ఏళ్ల వయసు, రాముడి వయసు 12 ఏళ్ళు పెళ్ళయ్యే నాటికి. బాలకాండ పూర్తిగా చదవండి. సంస్కృతం రాదంటే వావిలికొలను సుబ్బారావు గారిని ఆయన మందర వ్యాఖ్యానం రాశారు, ఆంధ్రానువాదం. అది ఎప్పుడు 60లో ఏనాడో వచ్చింది, ఎప్పటికీ దొరుకుతున్నాయి. బాలకాండ తీయండి. వాళ్ళ వయసు ఆఖరికి సీతాదేవి అరణ్యంలో చెప్తుంది, మా పెళ్ళయ్యే నాటికి నాకు 6 ఏళ్లే అరుంధతీదేవితోటి చెప్పింది. అలాగే రావణాసుడితోటి మా ఆయన వయసు వయసా పంచవింశక, అడవికి వచ్చే నాటికి 25 ఏళ్ళు. ఎందుకని? పెళ్ళి 12వ ఏటయింది రాముడికి. 12 ఏళ్ళు అయోధ్యానగరంలో గడిపారు. 25వ ఏట అడవికి వచ్చాడు. ఇన్నిసార్లు రామాయణంలో 7-8 చోట్ల ఈ వయసుల గురించి చెప్తే ఇంతమంది వైజ్ పీపుల్ ఉన్నారే, ఈ వయసు సంగతి ఎందుకు పట్టించుకోరు? నమస్కారం. వీళ్ళంతా రామాయణంలో నిష్ణాతులుట పాపం ఒక్కొక్కళ్ళును.
రాముల వారు చిన్న ఆయన అంటారు, సీతమ్మ వారు పెద్ద ఆవిడ
అంచేత అది అది ఆ తెలివితేటలు అలా ఉన్నాయి.
కాదు.
నమస్కారం. కాదు, ఇప్పుడు ఇంతకీ అసలు విషయానికి వస్తాను. ఏమిటంటే, మీకు ఒకప్పుడు 1వ తరగతి నుంచి 7-8 తరగతుల దాకా స్కూళ్ళల్లో పిల్లలకి శిక్ష వేసేటప్పుడు మగపిల్లలకి శిక్ష వేయడంలో శిక్ష ఏమిటో తెలిసిన ఆడపిల్లల మధ్యన కూర్చోబెట్టేవారు. అదే కనుక 7వ తరగతి అయిన తర్వాత ఆ శిక్ష ఉండేది కాదు. ఎందుకంటే దీంట్లో ఆయుర్వేదంలో చెప్పారు, అథర్వణ వేదంలో ఉంది, సామాజిక శాస్త్రం ఆఖరికి సిగ్మండ్ ఫ్రాయిడ్ అని ఒక ఆయన ఇలాంటి దాని మీద రాశాడు పాపం, సెక్సాలజీ దీని మీద చాలా ఫేమస్ ఆయన. ఆయన మాటలు వింటాం మనం అందరం. ఆయన కూడా చెప్పాడు, వ్యక్తురాలైన ఆడపిల్ల ఉంటుంది కదా, వ్యక్తురాలయ్యే వయసు నాటికి ఆడపిల్ల మనస్సు యొక్క పరిపక్వ స్థితి 25 సంవత్సరాల మగపిల్లవాడి పరిపక్వ స్థితితోటి సమానంగా ఉంటుంది.
ఈ కుర్రాడికి 25 ఏళ్ళు వచ్చినాటికి ఏర్పడే పరిపక్వత ఈ పిల్లకి 9-10 ఏళ్లకే వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గనక వయసు పెద్దదనుకోండి, ఏం జరుగుతుందో చెప్పాలా? అక్క అవసరం ఉందా ఇప్పుడు?
అర్థమైంది గురువుగారు.
మానసికమైన పరిపక్వ స్థితి ఎంత తేడా వస్తుంది?
అవును. అవును.
అందుకని అది కారణం. ఇలాంటివే చెప్తూ సత్యభామ కూడా, సత్యభామకి ద్రౌపదీదేవి చెప్పింది, సత్యభామ నువ్వు చాలా పెద్దదానివి నిజమే, నువ్వు ఏకాంతంలో ఉండగా జాంబవతి కొడుకుతో కానీ, రుక్మిణి కొడుకుతో కానీ, నీ కొడుకుతో కానీ ఒకే శయ్య మీద కూర్చుని మాట్లాడవద్దు. మహాభారతంలో ఉంది. తేడాలుంటాయి వాటిల్లోనూ. అందుకని వయోభేదం చెప్పారు అక్కడ. ఈ కారణం అది. కొంచెం అగస్త్యుల వారైతే కొంచెం దెబ్బ పెట్టు పెట్టారు. ఆడవాళ్ళకి బలము 2 చోట్ల ఎక్కువ ఉంటుందిట. ఎక్కడ? ఒకటి శయనాగారంలో, రెండవది ఆహారం తీసుకుని ఆ సమయం లోపల. ఆహారం తీసుకుంటున్నది వాళ్ళు మగవాళ్లతో పోల్చినట్టయితే తక్కువే తిన్నట్టుగా అనిపిస్తుంది, కానీ అంత ఎక్కువ తింటే మగవాడికి ఎంతటి శక్తి ఉంటుందో ఆ శక్తి వీళ్లకు ఉంటుంది. అలాగే శయనాగారంలో కూడా శక్తి లోపల ఆడవాళ్ళకే ఎక్కువ శక్తి ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఉండాలంటే పిల్లవాడికి ఆ వయసు అంత ఉండాలి, తేడా ఉండి తీరాలి. ఇది చెప్పారు అక్కడ. యుగాల తేడా కూడా ఉంది దీనికి. త్రేతాయుగం, కలియుగం లేదా ద్వాపరయుగం, కృతయుగం, వీటిల్లో కూడా తేడాలున్నాయి. ఈ తేడాలున్నాయి కనుకనే కొందరు దేవతలు కూడా పిచ్చి వేషాలు వేద్దామని చూశారు. కథలు ఉన్నాయి, అంత దాని జోలికి వెళ్తారు. సైకాలజీ ప్రకారం చూసినా ఇప్పుడు అంటున్నా కదా, ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయి సైకాలజీ, ఆమె మానసికమైన పరిపక్వ స్థితి ఎంఏ చేసిన వాడికి కూడా ఉండదు. అది గమనించాలి మీరు, అంత ఉంటుంది.
హ్మ్.
ఎంచేత ఈ విద్యార్థి 16వ ఏట అనగానే ప్రారంభించే లక్షణాలు మారిపోతూ వస్తాయి. కానీ ఆడపిల్ల లక్షణాలు ఎంత జాగ్రత్తగా ఉంటాయంటే, ఎప్పుడైతే వ్యక్తురాలైందో అంతవరకు అన్నయ్య అన్నయ్య అంటూ తిరిగింది పక్కనే.
హ్మ్.
వ్యక్తురాలైన తర్వాత అన్నయ్య ప్రేమ చూపిస్తుంది. చూపించే విధానంలో తేడా కనిపిస్తుంది.
అవును.
ఎందుకు తేడా కనిపించాలి? వీడికి బుద్ధి ఉండదా?
అవును.
అదనమాట సహజంగా వస్తుంది.
సహజంగానే మార్పు వచ్చేస్తూ ఉంది. హ్మ్.
ఇది సహజం. అందుకనే వాళ్ళు ఏమన్నారు, వ్యక్తురాలు అన్నారు వాళ్ళని.
అంటే వ్యక్తిత్వంలో ఒక నిర్మాణత ఏర్పడుతుంది వాళ్ళకి. అందుకని చెప్పి తేడా చెప్తూ 6 సంవత్సరాలని మన ధర్మశాస్త్రంలో ఉంది, 4 సంవత్సరాలు ఇంకో శాస్త్రంలో ఉంది. ఇది తేడా ఉండి తీరాలి. ఒకవేళ ఇలా ఆడవాళ్లే పెద్దవాళ్ళని చేసుకున్నారు, ఒక్కసారి వాళ్ళ రొటీన్ లైఫ్, వాళ్ళు ఒకరితో ఎలా మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ జీవితం ఎలా గడిచిందో ఒక్క 5 ఏళ్ల పాటు వాళ్ళనే సర్వీస్లో వచ్చి అడగండి. సర్వే చేయమని అంటా లేదు నేను, అడగండి, తేడా ఉండి తీరుతుంది. ఆఖరికి ఇంకొక ఉదాహరణ, ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎన్నో మార్పులు అంటున్నారు. లేదండి, 7th class to 10th class పాఠాలు చెప్పే మాస్టర్ల వయసు ఒకప్పుడు ప్రతి స్కూల్లోనూ 45-50 ఏళ్ళు దాటిన వాళ్ళని వేసేవారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ డ్రిల్ టీచర్లను కూడా 50 ఏళ్ళు దాటిన వాళ్ళని వేసేవారు ఆడపిల్లల సెక్షన్లోను. అదే దాటిందనుకోండి, తక్కువ సెక్షన్లు ఉన్నాయి, మగపిల్లలు 30 ఏళ్ళ వాళ్ళు కూడా వేస్తుండేవారు టీచర్ల కింద. కారణం ఏమిటి? పరిపక్వ స్థితి తేడా వస్తుంది అక్కడ. ఒకప్పుడు మనకి ఒక పత్రిక ఉండేది, ఇంగ్లీష్ పత్రిక, నేను పేరు చెప్పను. ఇలాంటి కేసు అది ఎప్పుడు క్లోజ్ అయిపోయిందంటే 86లో క్లోజ్ అయిపోయింది. అప్పట్లో పాత పుస్తకాలు కూడా దానికి ఖరీదు రూపాయి అయితే 5 రూపాయలు కొనుక్కునేవారు. ఇలాంటి కేసులు దాంట్లో ఎన్నో వచ్చేవి. అంచేత వ్యక్తిత్వంలో తేడా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. అంచేత మీకు ఏజ్ ఆ తేడా ఉన్నప్పుడు అది ప్రేమించుకోవడాలు ఇవన్నీ అలా అట్టే పెట్టండి, అభ్యంతరం లేదు. దానివల్ల ఏం జరుగుతుందంటే మగవాళ్ళ కంటే ఆడవాళ్లే పెద్దవాళ్ళు అయినట్టయితే సంతానం కలిగేటప్పుడు కూడా ఇతర ఇబ్బందులు ఉన్నాయని జెనెటిక్స్ ఆ సైన్స్ కూడా చెప్తోంది. నమస్కారం. ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడాను. ప్రకృతి వైద్యం అని చెప్తున్న పెద్ద పెద్దలంతా ఉన్నారు, వాళ్ళని అడిగితే ఇంకా బాగా చెప్తారు.
మీరు చాలా చక్కగా చెప్పారు. చెప్పకనే ఆడవాళ్ళను చాలా స్ట్రాంగ్ అని చెప్పారు.